చేసింది? ఎవరు చేశారు? మీకుందా హిందూ ధర్మం పైన గౌరవము? మాకుందా? ఎవరికుందా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమైన పనులు చేస్తారా? ఇది ఒకటే కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, జంతువుల కొవ్వు వాడితే ఎన్ని సుగంధ పరిమళాలు దాంట్లో కలిపినా వాసన వస్తుందని. ఈమె రుచి శ్రీవాస్తవ్ అని ఆహార పరి పరిశోధకురాలు, ఈమె చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉందనంటే, జంతువులు కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేస్తే లడ్డు ఇతర పదార్థాలు విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఎటువంటి సువాసన ద్రవ్యం వేసినా సరే దుర్వాసన పోదు. లడ్డూ ప్రసాదంపై గత ఐదు సంవత్సరాల్లో ఏ రకమైన ఫిర్యాదు కూడా రాలేదు అని చెప్పి ఏమి చెప్తా ఉంది. అంటే నేను అడుగుతా ఉన్నా, is this not politically driven అని అడుగుతా ఉన్నా. మీరు పొలిటికల్ పాలిటిక్స్ని యూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన ఇంత దుర్మార్గమైన పని భూమి మీద ఏ మానవుడు కూడా చేయడండి. చాలామంది నాకు క్వశ్చన్ చేస్తున్నారు. ఆఖరికి షర్మిల అక్క గారు కూడా, ఆమె కూడా ఒక క్వశ్చన్ చేశారు. ఏమని చేశారనంటే, మీరు ఏదైతే కైంకర్యాలకో లేకపోతే నైవేద్యాలకో మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు నెయ్యి వాడుతూ ఉన్నారు, ఇది మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి ఏ రకంగా వాడుతున్నారు అని చెప్పేసి ఆమె కూడా చెప్పారు. నేను ఒకటి చెప్తున్నానండి, ఇది రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా క్లారిఫై చేస్తాను. ఇప్పుడు మనము నైవేద్యాలకు వాడింది డబుల్ ప్రాసెస్డ్ కావచ్చు, లేకపోతే ఒకటే గోవు నుంచి పాలు తీసుకోవచ్చు, ఒకటే గోవు నుంచి పెరుగు తీసుకోవచ్చు, ఒకటే గోవు నుంచి వెన్న తీయచ్చు, ఆ ఒకటే గోవు నుంచి నెయ్యి తీసుకురావచ్చు, లేకపోతే ఉత్తమమైన జాతులు ఆవుల దగ్గర నుంచి, కపిల గోవులు లాంటి ఆవుల దగ్గర నుంచి ఆ నెయ్యి వాడచ్చు. దానికి వెయ్యి రూపాయలు కాదు రెండు వేలైనా పెడతారు. ఇప్పుడు ఒకటే ఒకటే గోవుకి ఒక ఆహార పదార్థాలు కూడా ఇంకా ఈ శ్రేష్టమైన ఆహార పదార్థాలు పెట్టి ఆ పాలు, ఆ పెరుగు, ఆ నెయ్యి వాడచ్చు. దాంట్లో ఏం తప్పు ఉందండి? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు కాదా తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి నెయ్యి కొనుగోలు చేశారు? ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మీ మీకు సంబంధించిన ఈనాడు పేపర్లో కేజీ నెయ్యి వెయ్యి రూపాయలు పదిహేను వందలు అని చెప్పేసి మీరు వేసుకుంటా ఉన్నారే, మరి అదే మీ హెరిటేజ్ షాప్లో వెయ్యి రూపాయలకు అమ్ముతున్నారా, పన్నెండు వందలకు అమ్ముతున్నారా? అమెజాన్లోకి వెళ్ళి చూస్తే డిస్కౌంట్తో ఐదు వందల డెబ్బై రూపాయలకు దొరుకుతూ ఉంది, ఐదు వందల డెబ్బై తొమ్మిది ఎంతో.
అంటే మీరు తీసుకొచ్చి జంతువుల కొవ్వు వాడి హెరిటేజ్ షాపులు అమ్ముతున్నారా? ఎట్లాగా అవుతుంది? ఎట్లా సాధ్యం అవుతుంది? మీరు రిటైల్లో అమ్ముతున్నారు, ఇక్కడ లక్షల లీటర్లు కొంటా ఉన్నారు హోల్సేల్గా. మీ దగ్గర లాజిస్టిక్స్ ఉంటాయి, మీ దగ్గర ప్యాకింగ్ ఉంటుంది, మీ దగ్గర అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, మీకు అమెజాన్ వాళ్ళకి ఇచ్చే కమిషన్ ఉంటుంది, ఇన్ని రకాలు ఇన్పుట్స్ దాంట్లో ఉంటాయి. అది రిటైల్ ప్రైస్. ఇది కొన్ని లక్షల లీటర్లు కొంటా ఉన్నారు. సో ఇది త్రీ లేయర్స్ ఆఫ్ చెకింగ్ ఉన్న తర్వాత కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో అడల్టరేటెడ్, ఎస్పెషల్లీ మీరు చెప్పినట్టు యానిమల్ ఫ్యాట్ వాడేదానికి అవకాశం లేదు. నేను ఆఖరిగా సూపర్ సిక్స్ పాయింట్ ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తానండి. మనం కూడా కొంచెం బుర్ర పెట్టి ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఇదే జగనన్న గారు ఓటు హక్కు లేని చిన్నపిల్లలకి గోరుముద్ద కిందన సుమారుగా ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, ఏడు వేల మూడు వందలు సబ్జెక్టు కరెక్షన్, ఐదు సంవత్సరాల్లో ఆయన ఖర్చు చేశారండి. మరి ఇంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూకి కల్తీ నెయ్యి, అందులోనూ యానిమల్ ఫ్యాట్ వాడుతున్నారంటే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఊరుకుంటాడా అని అడుగుతా ఉన్నా. ఇది ఎంత పెద్ద ఇష్యూ అండి. ఓటు హక్కు లేని పిల్లలకి ఏడు వేల కోట్ల పైన గోరుముద్ద కిందన ఖర్చు చేస్తూ ఉంటే అడల్ట్రేటెడ్ కల్తీ నెయ్యిని, యానిమల్ ఫ్యాట్తో ఉన్న నెయ్యిని వాడుతూ ఉంటే జగనన్న ఊరుకుంటాడా? అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం అంటే రాజకీయాలకి ఎంత నీచానికైనా దిగజారుతారనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన నోటితోనే మాట్లాడిన మాటలు ఎంత దారుణమనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇది ఒకటే కాదండి, నేను ఇంకొక అంశం కూడా చూపిస్తాను. ఈయన ఎన్డీడీబీ చైర్మన్ అండి. ఎన్డీడీబీ చైర్మన్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ఈవో గారిని కలిశారు జూలై ఐదో తారీఖు అనుకుంటా. ఈయన పేరు డాక్టర్ మీనా షా అనుకుంటా. ఈయన ఐదో తారీఖు కలిశారు. శాంపిల్స్ ఎప్పుడు ఇచ్చారండి? ఆరో తారీఖు ఇచ్చినట్టున్నారు. రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చినాయి అండి? పన్నెండో పంతొమ్మిదో తారీఖు జూలైలో వచ్చినాయి. మరి ఈయన తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారిని జూలై ఐదో తారీఖున వచ్చి కలిశారు. మాకు రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి, రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి.
కంపెనీ అప్పుడే చేసింది.
టెన్యూర్లో.
మరి రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నప్పుడు ఈయన ఎలా వచ్చి కలుస్తారని అడుగుతున్నా ఎన్డీడీబీని. ఇట్లాగా నేను చెప్పాలనుకున్న అంశాలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు, యావత్ హిందూ లోకానికి కూడా మరి నేను తెలియపరుస్తూ ఉన్నా. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కాదండి, రాజమండ్రి పుష్కరాల్లో ఇరవై ఆరు మంది చనిపోవడానికి కారకులు చంద్రబాబు నాయుడు గారు కాదా? ఇప్పుడు నిన్న నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే సిట్ వేశారు. ఆ సిట్లో ఏంటంటే రిపోర్ట్ ఎవరికి చేస్తారండి? ఇప్పుడు సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఎవరికి రిపోర్ట్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారికి కాదా? చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎలిగేషన్ వేస్తారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అని ఆయన ఆల్రెడీ అభాండం వేస్తాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తేనే కదా ఆ రిపోర్ట్ అదే వచ్చేది. ఇది ఏదో చిన్నపిల్లలు దొంగ పోలీస్ ఆట ఆడుతూ ఉంటారు, అలా ఉంది ఇది. ఎవరైనా ఇండిపెండెంట్ బాడీని వేస్తాడు, అతను సచ్చీలతని ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఇండిపెండెంట్ బాడీ వేస్తారు. ఆ independent body retired supreme court chief justice లాంటి వాళ్ళని తీసుకుని వచ్చి దీనిపైన ఎంక్వైరీ చేస్తారు. మీరు రిపోర్ట్ చేసేది చంద్రబాబు నాయుడు గారికి సిట్ అనేవాళ్ళు. ఇది ఎక్కడ ట్రాన్స్పరెంట్ అని అడుగుతా ఉన్నా. పోనీ సిబిఐ ఎంక్వైరీకి అడుగుతారు, అది లేదు ఇది లేదు. అసలు ఇది నేను ముమ్మాటికి నేను చెప్తా ఉన్నా, this is completely political driven, this is completely diversion of politics అని నేను ఖరాఖండిగా చెప్పగలుగుతాను. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాము, తప్పు చేశారు, ఒక గీత ఉంది, దానిపైన పక్కన పెద్ద గీత గీస్తే అందరూ పెద్ద గీత గురించి మాట్లాడతారు తప్పితే చిన్న గీత గురించి మాట్లాడరు కదండి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది అమ్మకం చేసేస్తూ ఉన్నారు, దాని డైవర్షన్ కాని అడుగుతా ఉన్నా. స్టీల్ ప్లాంట్ అంటే ఏంటండి? స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలు, ఆంధ్రుల యొక్క హక్కు, విశాఖ ఉక్కు, దాన్ని అమ్మేస్తూ ఉన్నారు. ఈయన నాలుగు నెలల్లో నలభై రెండు వేల కోట్ల పైన ఈయన అప్పులు చేశారు, దాన్ని డైవర్ట్ చేయడానికా? ఇదే మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు, అమ్మేస్తూ ఉన్నాడు. జగనన్న గారు పదహారు మెడికల్ కాలేజీలు తీసుకొస్తా ఉంటే దాన్ని అమ్మేస్తూ ఉన్నాడు.
దాన్ని డైవర్ట్ చేయడానికా? ఏం డైవర్ట్ చేయడానికి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంత దారుణమైన నీచానికి వడిగట్టకండి అని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తూ ఉన్నా, వాళ్ళకి తెలియపరుస్తూ ఉన్నా. ఒకవేళ నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇవన్నీ హిందువులందరికీ కూడా నిజాలు తెలియాలి అని అంటే మీరు ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేయించండి. సుప్రీంకోర్టు జస్టిస్తో మీరు ఎంక్వైరీ చేయిస్తే అప్పుడు ప్రజలకు ఒక శాంటిటీ కనబడుతుంది. ఇది కాకుండా నేను లోకల్గా కూడా నిన్నో మొన్న మన ఈవీఎం ఎమ్మెల్యే ప్రబుద్ధుడు ఈవీఎం ఎమ్మెల్యే తిరుపతి లడ్డూని, జగన్ గారి చేతిలో ఉన్న తిరుపతి లడ్డూని ఆయన దగ్ధం చేశాడు. అంటే లడ్డూని దగ్ధం చేస్తూ ఉన్నాడు. ఈయన ఏమనాలా? ఎంత దుర్మార్గుడు అనాలా? అసలు కనీసం జ్ఞానం ఉందా? మన కడుపుకు అన్నమే కదా తినేది. అందు గురించి అంటున్నా, ఈవీఎం ఎమ్మెల్యే అంటే ఇలానే ఉంటారు. ప్రజల్లోంచి గెలుచుకొచ్చిన వాళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు చేయరు. ఈయన లడ్డూని దగ్ధం చేస్తూ ఉన్నాడు. ఇంక ఈయన ఏమనాలా? అసలు అర్థం కావట్లా. నేను ఖచ్చితంగా మీ దగ్గర మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే నేను అడిగిన సూపర్ సిక్స్ క్వశ్చన్స్కి మీరు సమాధానాలు చెప్పండి. ఆన్సర్స్ ఉంటే సమాధానాలు చెప్పండి. నూట యాభై కోట్ల మంది హిందువులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఇంత పెద్ద అభాండము మీరు జగనన్న పైన వేశారు. నేను అడిగా, మళ్ళీ ఒకసారి మీరు రివైండ్ చేసుకుని చూసుకోండి. నేను అడిగిన దాంట్లో ఏ ఒక్క తప్పు ఉన్నా కానీ నేను బహిరంగ క్షమాపణ చెప్తా. నేను క్వశ్చన్స్ అడిగా, దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, హిందువులందరికీ కూడా, హిందువులనే కాదు ప్రపంచానికి మీరు సమాధానం చెప్పాలండి. అసలు రెండు నెలలు ఎందుకు పట్టిందండి మీకు రిపోర్ట్స్ వచ్చినప్పుడు? ఇట్లాగా మరొక్కసారి ప్రజలందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా, మా ప్రభుత్వంలో ఏదైతే ఈ యానిమల్ ఫ్యాట్ అనే పదాలు ఈ చంద్రబాబు నాయుడు గారు వాడారో అది ముమ్మాటికి కూడా అబద్ధంగా పరిగణించమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా.
పవన్ పవన్
అది నాకు ఒకటి అర్థం కాదండి, అన్య మతస్థులు అసలు ఎందుకుంటారండి? ఎవరున్నారండి అన్య మతస్థులు? ఇప్పుడు బోర్డు మెంబర్స్ కింద అన్య మతస్థులు ఉంటారా? అసలు దానికి అసలు ఆ క్వశ్చన్కి ఆన్సర్, అసలు ఆ క్వశ్చన్ అడిగేదానికే లేదు. ఎక్కడైతే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళు తిరుమల కొండపైన అడుగు పెట్టడానికి అర్హులు.
జగన్ గారు ఆ తిరుపతి దర్శించినప్పుడల్లా డిక్లరేషన్ ఇవ్వలేదండి.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు డిక్లరేషన్ అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారా?
ఇవ్వలేదు, ఆయనతో కూడా వెళ్ళలేదండి, ఆయనతో కూడా వెళ్ళలేదండి.
ఇప్పుడు అక్కడ వచ్చిన అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారా?
సాంప్రదాయబద్ధంగా
ఇక్కడ మనం మాట్లాడేది లడ్డు గురించి. సో ఖచ్చితంగా మన మనసుకి క్లారిటీ ఉన్నప్పుడు డిక్లరేషన్ ఏంటండి? ఇప్పుడు అన్య మతస్థులు లేకపోతే వేరే ఫారెన్ కంట్రీస్ నుంచి వీళ్ళు వస్తారు. వాళ్ళు ఇప్పుడు మ్యాండేటరీ సంతకం పెట్టాలా పెట్టలేదా అనేది మన మనసు పవిత్రంగా ఉంటే చాలు. ఇక్కడ ఇష్యూ లడ్డు గురించి. మీరు లడ్డు గురించి ఏ క్వశ్చన్ అయినా అడగండి. ఇంత దారుణమైన అభాండం వేసినప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారిని నిలదీయాల, ఈ లోకేష్ అన్నవాడిని నిలదీయాల, అసలు ఎందుకు చేయట్లా? ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అసలు దేనికి?
ఊగిపోతున్నాడు.
తప్పు చేసిన వాళ్ళు చేస్తారు,
ఫోన్ కాల్ వచ్చేస్తున్నాయి.
తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. ఎందుకు చేయాలండి? అంటే మీరు తప్పు చేశారా? ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? మరి ఆ క్లారిటీ ఉండాలి.
తప్పు చేశాడు, బ్యాప్టైజ్ తీసుకున్నాడు కదా.
నేను వెయ్యి రూపాయల దానికి కూడా నేను క్లారిటీ ఇచ్చాను. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను.
మరి శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి ఐదు వందలకి రసీదు ఇచ్చారు, మిగిలిన దానికి ఇవ్వలేదు అంటున్నారు.
ఎక్కడుందండి ప్రూఫ్ చూపించండి, బయటికి తీయండి, ప్రూఫ్లు తీయండి, బయటికి తీయండి. అన్నాటికి మేము సమాధానాలు చెప్తాం, అన్నాటికి మేము సమాధానాలు చెప్తాం. అసలు ఇప్పుడు చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడండి, ఈ సిట్ అంటే ఎవడికి రిపోర్ట్ చేస్తాడు, సిట్ అంటే ఏంటి, రిపోర్ట్ చేసేదే చంద్రబాబు నాయుడు గారికి. ఇంకా మరి సిట్ ఎందుకు? ఆయన ఆల్రెడీ అభాండం వేస్తాడు, ఆయన మళ్ళీ వెనక్కి వెళ్తాడా? అవును ఇది జర ఒకవేళ సిట్ నిజంగా క్లీన్గా ఇచ్చినా దాన్ని మార్చేసి మళ్ళీ చేస్తాడు కదా. అది చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. ఇది దీనికి మళ్ళీ సిట్ వేయడం ఎందుకు? నిజంగా ఇన్వాల్వ్ చేయండి, ఇండిపెండెంట్ బాడీస్ని ఇన్వాల్వ్ చేయండి, అప్పుడు కదా ప్రజలకు క్లారిటీ వచ్చేది. ఈయనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో రకంగా జగనన్నని స్కేప్ గోట్ చేయాలని అనుకున్నాడు, ఏదో రకంగా హిందుత్వ వ్యతిరేకి అని ముద్ర వేయాలని అనుకున్నాడు. అతను తీసిన గొయ్యిలో అతనే పడుతూ ఉన్నాడు. నేషనల్ మీడియా ఎవరు కూడా హర్షించట్లా ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పాయింట్స్ని. Why not second opinion అని అడుగుతున్నా. This is my question అండి. ఎన్డీడీబీ ఇచ్చిన తర్వాత ఎన్ఎఫ్ఎల్ దగ్గర నుంచి ఎందుకు రిపోర్ట్ తీసుకోలే? ఎందుకు తీసుకోలే? గజియాబాద్ ఎన్ఎఫ్ఎల్ ఎందుకు తీసుకోలే? దీనికి సమాధానాలు లేవు ఈయన దగ్గర. ఇంత దారుణమా?
పార్టీ నుంచి ఒకరిగా సీనియర్లంతా బయటికి పోతున్నారు ఈరోజు ఆర్టిస్ట్ గారు కలిపి ఈ రాజ్యసభ సభ్యులు.
ఏంటి అసలు రాజ్యసభ అంటే ఒక చరిత్ర క్రియేట్ చేసింది జగన్ గారు. రాజ్యసభలో బీసీలకి, బడుగు బలహీన వర్గాలకి అక్కడ తీసుకుని వచ్చి రాజ్యసభలో దేశంలో అత్యున్నతమైన పోస్టులను ఇప్పించింది జగనన్న గారు. సామాన్యులకి తీసుకొచ్చి అక్కడ రాజ్యసభలో కూర్చోబెట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి టైంలో బడాబాబులు అందరూ కూర్చునేవారు, వేల కోట్ల అధిపతులు కూర్చునేవారు.
ఒక బీసీ ఒక బీసీ లేడు.
మరి ఈయన జగన్ గారేమో ఇప్పుడు బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే కార్యక్రమం. మరి అది వాళ్ళకు ఉండాలి ఆ జ్ఞానం, నిజంగా వాళ్ళకు ఉండాలండి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఆయన ఎప్పుడు ఊహించి ఉన్నాడు, ఆయన తీసుకొచ్చి బీసీల హక్కులపైన మాట్లాడుతున్నాడు. ఆర్ కృష్ణయ్య లాంటోడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో బీసీల హక్కుల గురించి, కమిషన్ గురించి ఆయన గొంతు లేవనెత్తుతాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇచ్చారు.
అలాగే అంటే ఆయన భారతీయ జనతా పార్టీ అంతకన్నా పెద్ద పదవి ఇస్తానుంది, కానీ జగన్ గారు వెళ్ళారు, కానీ ఆయన మాట వినే
అలా కాదు, నేను ఒకటి అడుగుతున్నా, మరి పదవి ఇస్తే ఆయన సీనియారిటీ ఎన్ని నలభై యాభై సంవత్సరాల సీనియారిటీ ఉంది కదండి, ఈ పాటికి ఎప్పుడో ఇచ్చి ఉండాలి కదా భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతున్నా. ఇప్పుడు నేను ఆర్ కృష్ణయ్య గారిని బ్లేమ్ చేయట్లా, చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేస్తున్నా. సంతలో కొన్నట్టు కొంటా ఉన్నాడు. మొన్నటిదాకా డైరెక్ట్ కొనేసి ఆయన పార్టీలో పెట్టుకునేవాడు. ఇప్పుడు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకుని ఆ సీట్ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది రాష్ట్రంలో, దాన్ని తీసుకెళ్ళి వంద రూపాయలకి అమ్మేస్తాడండి.
ఎవరు ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోకూడదు అనేది కూడా కమిటీ కూడా ఏర్పాటు చేశారు.
వంద రూపాయలు అట్లా కాదు. ఇప్పుడు ఇందులో రకరకాల జనాలు ఉంటారు. ఒకళ్ళు ఏమని అడుగుతారని అంటే, నా రాజ్యసభ సీటు నేను రాజీనామా చేస్తాను, మీ పార్టీలో నాకు రాజ్యసభ సీట్ ఇవ్వండి అని అడుగుతారు. కొంతమంది ఏం చేస్తారని అంటే, నేను రాజీనామా చేస్తాను, నాకు ఫలానా ఇంత మొత్తం డబ్బు ఇవ్వండి అని అడుగుతారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇంకా ట్రేడింగ్ చేస్తాడు అనమాట. ఇక్కడ వంద రూపాయలు కొనుక్కొని వెయ్యి రూపాయలకి అమ్ముతాడు వేరే వాళ్ళకి. నేను చెప్పాను కదా బడాబాబుల్ని తీసుకొస్తాడని, వాళ్ళందరినీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడు. ఇది క్లియర్ ఇండికేషన్ అండి. ఒక్కసారి ప్రజలను అందరినీ కూడా గమనించమని కోరుతున్నా. ఎస్పెషల్లీ తిరుపతి లడ్డు పైన జరిగిన ఇంత దారుణమైన అభాండము ఆయన చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది.
బాడీ మీద ఉన్న మచ్చలు కానీ మచ్చ.